తిరుమల విషయంలో గత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన కూటమి సర్కార్ అధికారంలో ఉండగా జరుగుతున్నదేమిటి అంటూ టీటీడీ మాజీ చైర్మన్ bhumana karunakar reddy ప్రశ్నించారు. తిరుమలలో విజిలెన్స్ నిఘా పూర్తిగా వైఫల్యం చెందిందన్న భూమన చంద్రబాబు పాలనలో మద్యం, మాంసం తిరుమలలో పట్టుబడుతున్నాయని దుయ్యబట్టారు. మారణాయుధాలతో వచ్చినా పట్టించుకోలేని పరిస్థితి తీసుకొచ్చారని మండిపడ్డారు. టీడీపీ నాయకులు సేవలో టీటీడీ చైర్మన్ పనిచేస్తున్నారు, భక్తులను పట్టించుకోవటం లేదని ఆరోపించారు. సనాతన హిందూ ధర్మం కోసం పీఠాధిపతులు, హిందుత్వ సంఘాలు పవన్ కళ్యాణ్, చంద్రబాబును ప్రశ్నించాలని కోరుతున్నామని bhumana karunakar reddy అన్నారు.
దొరికినారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పేటివి మాటలు, చేసేటివి ఒక్క పని కూడా లేదు. మీ పాలనలో వెంకటేశ్వర స్వామికి జరుగుతున్నటువంటి అపచారం అంతా ఇంత కాదు. ఈ రోజున కొండ మీద మాంసాహారం ఎప్పుడో నిషేధింపబడ్డటువంటి విషయం, చాలా సంవత్సరాల క్రితమే నిషేధింపబడ్డటువంటి విషయం అందరికీ తెలిసిందే. మళ్ళీ మీ పాలనలో ఇప్పుడు మొన్న మధ్యన మద్యం బాటళ్లతో దొరికినారు ఒక నెల రోజుల క్రితము. ఈ రోజున బిర్యానీ పొట్లాలతో దొరికినారు. ఇప్పటికి నాలుగు సార్లు.